ఏం మాట్లాడు?
అన్నా, దానికి వార్నింగ్ ఇద్దామని దాని ఇంటికి వెళ్ళా. నాకే వార్నింగ్ ఇచ్చాడన్నా నా కొడుకు.
ఎవడు ఎవడ్రా వాడు?
దాని లవరంట, కాబోయే మొగుడంట.
నీ మీద చేసాడంటే వాణ్ణి వదలకూడదు. ముందు దాని మర్డర్కి మ్యాప్ రెడీ చేయి. వాడి సంగతి నేను తర్వాత చూస్తాను.
సరే అన్నా.
హాయ్ శాంతి.
హాయ్ రణధీర్, ఇదేనా రావటం? ఏంటి అబ్బాయి గారు ఏదో ఆలోచిస్తున్నారు?
శాంతి, ఈరోజు నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా?
అంత అందంగా ఉన్నానా?
అవును శాంతి, మన పెళ్ళైన శోభనం తర్వాత శోభనానికి రెడీ అయిన పెళ్లి కూతురులా అంత అందంగా ఉన్నావు.
అబ్బో, అబ్బాయి గారు మాటలు బాగానే నేర్చుకున్నారే.
ఆశలు రేపేది మీరే, వాటిని ఆవిరి చేసేది మీరే కదా.
మేమేం చేశాం రణధీర్ మీ అబ్బాయిలని?
మీరు పొట్టి పొట్టి బట్టలు వేసుకొని, తొడలు కదుక్కున్న ప్యాంట్లు వేసుకొని మా మతుల్ని పోగొడుతున్నారు. అవి చూసి మేము మీ చుట్టూ పిచ్చి వాళ్ళలా తిరుగుతున్నాము.
అంటే మీ ఉద్దేశం మా అమ్మాయిలు అందంగా రెడీ అవ్వకూడదా, అందమైన దుస్తులు వేసుకోకూడదా?
అంటే నా ఉద్దేశం అది కాదు శాంతి. ఆ దేవుడు మీకు ఇచ్చిన వరమో తెలియదు, లేదా మీకున్న శక్తో తెలియదు, మీ అందాలకి ఏ దేవుడు కనిపెట్టలేకపోతున్నాడు.
అబ్బో, అమ్మాయిల గురించి చాలానే కవిత్వాలు చెప్తున్నారే, ఇంతకీ ఏంటి విషయం?
నా చిన్నతనంలో మా అమ్మ నాన్నలు చనిపోయారు. నేను ఒంటరిగా పెరిగాను. అమ్మతనానికి అమ్మతనాన్ని కోల్పోయిన నాకు నువ్వు పరిచయం అయినాక నీలో అమ్మని చూసుకుంటున్నాను Shanti.
Randhir, నీ మనసులో ఇంత బాధ ఉందని, అమ్మాయిలంటే నీకు ఇంత గౌరవం అని తెలుసుకోలేకపోయాను. I love you Randhir.
I love you too Shanti, I love you too.
Randhir, నీకు ఒక గుడ్ న్యూస్.
శాంతి, నేను కూడా నీకు గుడ్ న్యూస్ చెప్పాలి.
ఏంటి రణధీర్?
లేడీసే ఫస్ట్, నువ్వే చెప్పు.
రణధీర్, మా అన్నయ్య మన పెళ్లి ఒప్పుకున్నాడు, తొందరలోనే ముహూర్తం కూడా చూస్తానన్నారు.
అవునా? నా ట్రైనింగ్ కూడా పూర్తయింది శాంతి. పోస్టింగ్ దుగ్గిరాల్లో ఇచ్చారు, రేపే డ్యూటీలో జాయిన్ అవ్వాలి.
అవునా రణధీర్?
మరి ఈ రెండు గుడ్ న్యూస్లకి సెలబ్రేట్ చేసుకోవాలి కదా.
ఏ
నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు శాంతి?
ఏం కావాలో అడుగు రణధీర్.
ఈ లేత లేత పెదాలతో ఓ తీయటి ముద్దు.